ఆసియా ఖండంలో పలు దేశాలను వరదలు అతలాకుతలం చేశాయి. భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపడటం కారణంగా ఇండోనేషియా, శ్రీలంక, థాయిలాండ్లో పన్నెండు వందల మందికి పైగా మృత్యువాత పడ్డారు. ఎనిమిది వందల మందికి పైగా గల్లంతయ్యారు. రోజుల తరబడి ఏకధాటిగా కురిసిన కుండపోత వర్షాలతో లక్షలాది మంది వరద నీటిలో చిక్కుకొని నిరాశ్రయులయ్యారు.
ఆసియాలోని ఇండోనేషియా, శ్రీలంక, థాయిలాండ్ దేశాలను ఇటీవల వరదలు వణికించాయి. భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు, కొండచర్యలు విరిగిపడటం కారణంగా మూడు దేశాల్లో కలిపి పన్నెండు వందల మందికి పైగా మరణించి ఉంటారని అంచనా. ఇండోనేషియాలో ఆరు వందల యాభై తొమ్మిది మంది, శ్రీలంకలో మూడు వందల తొంభై మంది, థాయిలాండ్లో నూట ఎనభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. ఎనిమిది వందల మందికి పైగా గల్లంతయ్యారు. ఈ వరదల వల్ల ఇండోనేషియా తీవ్రంగా నష్టపోయింది. భారీ వరదల కారణంగా రోడ్లు, వంతెనలు కొట్టుకుపోయాయి. సుమారు నాలుగు వందల డెబ్బై ఐదు మంది ఆచూకీ గల్లంతైనట్టు ఆ దేశ అధికారులు తెలిపారు. హెలికాప్టర్లు, పడవల సాయంతో వారి ఆచూకీ కోసం ముమ్మరంగా గాలిస్తున్నట్టు వెల్లడించారు. పలుచోట్ల వాతావరణం సహకరించక సహాయక చర్యలకు ఆటంకం కలిగినట్టు పేర్కొన్నారు. శ్రీలంకను దిత్వా తుపాను కుదిపేసింది. భారీ వర్షాల వల్ల సంభవించిన వరదల్లో గల్లంతైన మూడు వందల యాభై రెండు మంది కోసం ఆ దేశ సైన్యం నేతృత్వంలోని సహాయక బృందాలు గాలిస్తున్నాయి. రోడ్లు, వంతెనలు ధ్వంసమై రవాణా సదుపాయం మూసుకుపోవడంతో సహాయక చర్యలకు సవాల్గా మారింది. పలుచోట్ల తాగునీరు లభించక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరికొంతకాలం వర్ష సూచన ఉండటం పరిస్థితులను మరింత దిగజార్చే అవకాశముందని అధికారులు అభిప్రాయపడుతున్నారు. అటు థాయిలాండ్లో కురిసిన భారీ వర్షాల వల్ల లక్షలాది ఇళ్లు వరదల్లో చిక్కుకున్నాయి. ఫలితంగా ముప్పై తొమ్మిది లక్షల మందిపై వరద ప్రభావం పడింది. ధ్వంసమైన మౌలిక వసతులను, నిర్మాణాలను అధికారులు తిరిగి చేపట్టారు. విద్యుత్ సరఫరాను తిరిగి పునరుద్ధరించేందుకు శ్రమిస్తున్నారు.